హాయ్ హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాము. అండ్ ఇది వచ్చేసి నిన్నటి vlog అనమాట. ఇంకా నిన్న మార్నింగ్ అయితే vlog start చేసేసాను. అండ్ నైట్ వరకు కూడా vlog అనేది కంటిన్యూ అవుతుంది. ఈ రోజు వ్లాగ్లో అయితే మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్గా ఉండే వీడియో అనమాట. అంటే ఈరోజు నేను ఒక విషయం గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాను. అండ్ మన vlog continue అవుతుంది. వ్లాగ్తో పాటు బ్యాక్గ్రౌండ్లో నాకు తెలిసిన కొన్ని మీ లైఫ్ను మార్చగలిగేది కొన్ని టిప్స్ అయితే షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. కానీ వీడియో ఎక్కడ స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చాలా చాలా మోటివేషన్గా ఉంటుంది వీడియో అయితే. ఈరోజు చాలా యూస్ఫుల్గా ఉంటుంది మీ ప్రతి ఒక్కరికి కూడా. అండ్ ఇప్పుడైతే మార్నింగ్ అయితే ఇంకా నేనైతే చూసారు కదా, మార్నింగ్ బ్రష్ చేసుకోగానే పరిగడుపున అయితే ఇంకా మన హెల్త్ చూసుకోవాలి కాబట్టి పరిగడుపున నేనైతే ఇంకా బీట్రూట్ క్యారెట్ జ్యూస్ అయితే తాగేసాను. తర్వాత మార్నింగ్ లేవగానే ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను కదా, రైస్ అయితే అయిపోవచ్చింది. ఈరోజు కర్రీ అయితే ఏం చేయాలి అనుకొని ఇంకా కర్రీ అయితే మొదలు పెట్టేశానండి. అండ్ ఇంకా ఈరోజు టిఫిన్ వచ్చేసి నిన్న ఆల్రెడీ నేను అంటే శివరాత్రి రోజు అవి చేశాను కదా, పూర్ణాలు, పప్పు పూర్ణాలు చేశాను కదా, అవే ఉండే. ఇంకా వాటిని ఈరోజు టిఫిన్గా అయితే 2-3 ఉంటే తినేసామన్నమాట. అంటే తినేస్తాము, ఇంకా తినలేదు, అప్పటికే టైం వచ్చేసేస్తే 6:30 ఏమవుతుంది. ఈ మధ్యలో కొంచెం ఎర్లీగానే లేవాల్సి వస్తుందండి, ఎందుకంటే ఇంట్లో పని చేయడానికి టైం సరిపోవట్లేదు. ఇంకా మా వారు కూడా తొందరనే వెళ్ళిపోతున్నారు కాబట్టి ఇంకా తొందరగా లేచి వంట అయితే చేసేస్తున్నాను. ఈరోజు కర్రీ అయితే ఆలుగడ్డ కర్రీ చేస్తున్నాను. ఇంకా అప్పటికే లేట్ అయిపోయిందండి. ఇంకా మా వారైతే లేచి పాపం రైస్ అయితే కడిగి పెట్టారు ఈరోజు. అప్పుడప్పుడు నాకు ఇలా హెల్ప్ చేస్తూ ఉంటారులేండి, కొంచెం నాకు ఏమైనా హెల్త్ బాగాలేకపోతే ఒక 5-10 మినిట్స్ అయితే పడుకోమని చెప్పేసి ఇంకా ఆ టైంలో అయితే మా వారు నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఇంకా అలా మొత్తానికైతే కర్రీ అయితే ఇప్పుడు చేస్తున్నాను. ఆలుగడ్డలు ఆల్రెడీ ఉడకబెట్టేసాను. ఉడకబెట్టిన తర్వాత కర్రీ చేస్తున్నాను. అండ్ టీ కూడా పెట్టించేసాను మా వారికి, తాగేశారు. ఇంకా మా వారితో మాట్లాడుకుంటూ ఇలా ఇంకా కర్రీ అయితే చేస్తున్నాను. ఇంకా మా వారితో మాట్లాడుతూ ఉంటే పని చేసిన ఫీలింగ్ కూడా ఉండదనమాట, హ్యాపీగా వర్క్ చేసేసుకుంటూ ఉంటాను. ఇంకా మా చిన్నోడు తాగుతాడేమని చెప్పేసి మా వారు తెచ్చిస్తుంటే చిన్నోడైతే నేను తాగను అంటున్నాడు బీట్రూట్ క్యారెట్ జ్యూసు. ఇంకా మార్నింగ్ అయితే ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరాలి. ఇంట్లో పనులు అనుకుంటే మనకు 8:30 9 వరకు అయితే కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి అయితే నేను వీళ్ళని పంపించేసిన తర్వాత ఇంకా వెళ్ళిపోవాలి. ఇంకా టైం వచ్చేసి అప్పటికే 9:30 అవుతుందండి. నేనైతే ఇంకా టిఫిన్ ఏం చేయలేదు కదా నేను, ఇంకా 2-3 అవి అప్పాలు ఉంటే పిల్లలు మా వారు తినేశారు. ఇంకా నేనేం చేశానంటే నైట్ కారపొడి కలిపి పెట్టుకున్నానండి. నాకెందుకో ఎల్లిపాయ కారం అంటే చాలా ఇష్టము. ఇంకా అందుకని కొంచెం అన్నం తీసుకొని ఇంకా ఎల్లిపాయ కారం తినేసి ఇప్పుడైతే షాప్కి అయితే బయలుదేరుతున్నాను. అండ్ మీకు ఈరోజు చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, నేను ఈ మధ్యలో ఏంటంటే కొన్ని మోటివేషనల్ బుక్స్ గురించి అయితే తెలుసుకుంటూ ఉంటున్నాను అనమాట. అంటే మనము బుక్స్ కొనడానికి మనీ వేస్ట్ చేసే కంటే కొన్ని కొన్ని విషయాలు మనకి యూట్యూబ్లో కూడా దొరుకుతున్నాయి అనమాట. అంటే ఇప్పుడు నేను ఎలా మీకు కొన్ని విషయాలు చెప్పాలి అనుకుంటున్నానో అలా చాలామంది కూడా మనకి బుక్స్లోని కొన్ని విషయాలు అయితే వీడియోస్ రూపంలో అయితే మనకి లేదా ఆడియోస్ రూపంలో చెప్తూ ఉంటారనమాట. అలా నేను ఏదైనా వర్క్ చేసుకుంటూనో లేదా స్టిచ్చింగ్ చేసుకుంటూనో నేను కొన్ని మోటివేషనల్ వీడియోస్ కానీ మోటివేషనల్ కొటేషన్స్ కానీ అట్లా ఉంటాయి కదా, వాటి గురించి వింటూ వర్క్ చేసుకుంటూ ఉంటాను. అప్పుడు అలా వర్క్ చేసుకున్నప్పుడు మనలో తెలియని ఆత్మవిశ్వాసం అనేది పెంపొందుతుంది. అయితే నేను నిన్న ఒక బుక్ గురించి అయితే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నాను. అయితే వాటిలోని నాకు నచ్చినవి ప్లస్ మీకు యూస్ఫుల్గా ఉంటాయి అనుకున్న కొన్ని విషయాలు అయితే చెప్తాను. అయితే అసలు బుక్ నేమ్ ఏంటి అంటే the secret book అనమాట. సీక్రెట్ బుక్ ఇది చాలా వరకు మీరు సెర్చ్ చేస్తే ఈజీగా దొరికిపోతుంది. అయితే ఈరోజు దాంట్లో కొన్ని విషయాలు నేను మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను. అయితే రచయిత వచ్చేసి ర్యాండ్ బార్న్ అనమాట.
And law of attraction. అయితే ఈ బుక్ నిజంగా the secret book మనం చదివిన తర్వాత మనకైతే సానుకూల ఆలోచన శక్తిని పెంపొందించడానికి బాగా ఉపయోగపడుతుంది. ఒకవేళ మనం ధనాన్ని, ఆరోగ్యాన్ని, సంబంధాలను మెరుగుపరచుకోవడానికి కూడా సహాయపడుతుంది. అలాగే కేవలం ఒక ఆలోచనకే పరిమితం కాకుండా ఆచరణలోకి దింపడం కూడా చాలా ముఖ్యం. అంటే నేను ఇప్పుడు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నాను కదా, అవన్నీ మనం చెప్పడం కాదండి, చేసి కూడా చూపించాలి. అప్పుడు మనకి ఈ బుక్లోని కొన్ని విషయాలు మనకి స్ఫూర్తిని తీసుకొని మన ఆలోచనల్ని, మనం చేసే పనిని మెరుగుపరచడంలో చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అందులో కొన్ని విషయాలు మాత్రం మీతో షేర్ చేసుకుంటాను. అంటే నాకు చాలా బాగా నచ్చిన కొన్ని కొన్ని విషయాలు అవి, అంటే నేను అంత బాగా చెప్పగలుగుతానో లేదో తెలియదు కానీ నాకు తెలిసిన విధంగా నా స్టైల్లో నేను చెప్తాను. అండ్ మీకు యూస్ఫుల్గా ఉంటాయి అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. నిజంగా మనం ఏం ఆలోచిస్తామో అదే మన జీవితంలో జరుగుతుంది. మనం ఏ అదృష్టం అంటే సంపద, ఆరోగ్యం ఏవి కోరుకుంటే అవే మన వైపుకు ఆకర్షిస్తాయి. నిజంగా అలానే అనిపిస్తుంది నాకైతే. మనం భయాలు, సమస్యలు, నెగిటివ్ ఆలోచనలు చేస్తే మన లైఫ్లో కూడా అవే ఎదురవుతాయి. అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా వస్తాయి, నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గా వస్తాయి. ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
మన విశ్వాసమే మన లైఫ్లో మనం ఎదగటానికి ఉపయోగపడుతుంది. ఏదైతే మనం ప్రతికూలంగా ఆలోచిస్తే అది పాజిటివ్గానే జరుగుతుంది, లేదు మనకి నెగిటివ్గా ఆలోచిస్తే నెగిటివ్గానే ఆలోచిస్తే జరుగుతుందన్నమాట. అయితే ఆకర్షణ శక్తిని ఎలా ఉపయోగించాలి మరి? మనసులో స్పష్టమైన కోరికనైతే ఖచ్చితంగా పెట్టుకోవాలి. అది ఫస్ట్ది. నేను మెయిన్ ఇంపార్టెంట్ ఒక విషయం చెప్పాలనుకున్నా, మనసులో స్పష్టమైన కోరికను పెట్టుకోవాలి. అయితే మీరు ఏం కావాలో పూర్తిగా స్పష్టంగా తెలుసుకోవాలి. అంటే మీరు ధనవంతులు కావాలనుకుంటున్నారా, లేదా మనం ఏది సాధించాలను, ప్రేమను కావాలనుకుంటున్నామా, ఏది కావాలనుకుంటున్నామో అదే మనం దృఢంగా నిశ్చయించుకోవాలి. అప్పుడు ఎలా జరుగుతుంది అనేది మీరే చూడండి. రెండోది వచ్చేసి విశ్వాసాన్ని కోరాలి. మీ కోరికని గుండె నిండా విశ్వాసంగా నింపుకోవాలి. అంటే మనం ఏదైతే నమ్ముతామో ఆ కోరికలని నెరవేర్చుకోవడానికి మనం ప్రయత్నం అనేది సాధించాలి. అప్పుడే మనం చేసే వర్క్ అయినా ఏదైనా కూడా
అది జరుగుతుంది. అలాగే మీరు కోరుకున్న తప్పకుండా మీకు లభిస్తూనే నమ్మకంతో ఉండాలి. సందేహాలు, భయాలు ఎప్పటికీ ఉండకూడదు. మీరు అనుకున్నది జరగాలి అంటే ఆనందంతో హ్యాపీగా మనం స్వీకరించాలి. ఇప్పటికే మీ దగ్గర ఉన్నట్లు ప్రవర్తించాలి. లేదంటే మన దగ్గర లేదు అని ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించామనుకోండి, అది ఎప్పటికీ ఉండదు. నేను చాలాసార్లు బయట కూడా విన్నాను అనమాట. ఎలా అంటే ఎప్పుడు కొంతమంది లేదు నాకు డబ్బులు లేవు, ఏం లేవు, నేను పనికి వెళ్ళట్లేదు, లేదంటే నాకు జాబ్ లేదు, అలా ప్రతిదీ నెగిటివ్గా ఆలోచిస్తారనమాట. నిజంగా నెగిటివ్గా ఆలోచించే వాళ్ళు ఎప్పుడు నెగిటివ్గానే ఉంటారు. అంటే వాళ్ళ లైఫ్లో అలానే ఉంటుంది. మన దగ్గర ఉన్నా లేకపోయినా మనం ఎప్పుడు పాజిటివ్గా ఆలోచిస్తే మన దగ్గర ఇప్పుడు కాకపోయినా రేపు తర్వాత అయినా మన దగ్గరికి వస్తాయేమో. అందుకని ఎప్పుడు కానీ నెగిటివ్గా ఆలోచించొద్దు. అలాగే మనం ఒకవేళ గొప్పవారు కావాలనే ఆలోచన విధానం మనం అలవర్చుకోవాలి. నా దగ్గర డబ్బు లేదు అనే భావన అస్సలు ఉండొద్దు. అలా ఉంటే చెప్పాను కదా ఎలా అవుతుందో. నా దగ్గర ఎన్నో విషయాలు ఉన్నాయి, నేను సంపన్నుని అవుతాను అని ఎప్పుడూ నమ్ముకోవాలి. అంటే మనం ఏదైతే నమ్ముతామో అది ఖచ్చితంగా ఏదో ఒకరోజు జరుగుతుంది. నెగిటివ్ ఆలోచనలు, ఒకవేళ మన ఇంట్లో కష్టాలు, ఇంకా అప్పులు ఇలాంటి విషయాల్ని తక్కువగా ఆలోచించాలి. ఎప్పుడు మన మైండ్ అనేది మనం ముందుకు ఎలా వెళ్ళాలి, మనం లైఫ్లో ఏది సాధించాలి అనేది మనం ఆలోచించుకుంటూ ఉండాలి. కానీ ఇంట్లో కష్టాలు, బాధలు, రుణాలు అంటే ఇప్పుడు మనం బాధలు ఇలాంటివి ఎక్కువ అస్సలు ఆలోచించకూడదంట. ఆలోచిస్తే ఖచ్చితంగా మన ఆరోగ్యమే చెడిపోతుంది. మనం ఆరోగ్యంగా ఉన్నట్లు భావించాలి నిజంగా, అది కూడా గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా దాని గురించి ఎక్కువగా ఆలోచించొద్దు. ఆలోచించకుండా మనం ఆరోగ్యవంతంగానే ఉన్నాము, మనం హ్యాపీగా ఉన్నాము అనుకొని ముందుకు వెళ్తూ ఉండాలి. మా వారు కూడా అదే అంటుంటారనమాట, ఎప్పుడు నువ్వు అలా. నేను ఈ మధ్యలో ఏంటంటే కొంచెం హెల్త్ బాగాలేక డల్గా ఉంటున్నాను కదా, మా వారు అదే అంటున్నారనమాట, నువ్వు అలా ఎప్పుడు నేను బాగాలేదు బాగాలేదు అని చెప్పేసి ఎప్పుడు అనుకోకూడదు. నువ్వు ఎంత బాగాలేకపోయినా కూడా నేను బాగున్నాను అన్న ఫీలింగ్తోనే హ్యాపీగా ఇంట్లో పని ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటే నీకు అది గుర్తుకు రాదు. నువ్వు అదే పనిగా బాగలేదు బాగలేదు అని చెప్పేసి అనుకుంటూ ఉంటే నిజంగానే బాగలేదు. ఒకవేళ బాగున్నా కూడా నీకు బాగలేదన్న ఫీలింగే వస్తుంది అని చెప్పేసి అంటారు. అది నాకు నిజమే అనిపించింది. ఈ బుక్లో కూడా ఇలాంటి కొన్ని విషయాలు అయితే ఉన్నాయి. అలాగే ఇంకొకటి వచ్చేసి మనము ఇప్పుడు సంబంధాలను ఎలా మెరుగుపరుచుకోవాలి మన ఇంట్లో. ఇప్పుడు మనకి రిలేషన్షిప్ అనేది కూడా చాలా ముఖ్యం కదా. మనం ప్రేమ, ఆనందం, మెచ్చుకోలు ఇలా అన్నీ ఇవ్వాలన్నమాట. ఇతరులపై కోపం కూడా తగ్గించాలి, అసహనం తగ్గించాలి, మనస్ఫూర్తిగా ఇతరులను ప్రేమించాలి. అందుకు ప్రతిఫలంగానే మనకి ప్రేమ అనేది వస్తుంది. మనం ప్రేమను పంచితే ప్రేమే వస్తుంది.
మనం ఇతరులపై ఈర్ష్య అసూయలతోనే ఉంటే వాళ్ళు కూడా తిరిగి మనకే అది ఇస్తారనమాట. కాబట్టి మనం ఎలా ఉంటే తిరిగి వాళ్ళు కూడా అలానే ఇస్తారనమాట. అందుకని ఎప్పుడైనా కూడా అందరితోనే హాయిగా నవ్వుతూ హ్యాపీగా ఉంటే మన లైఫ్లో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేది నిజంగా ఆటోమేటిక్గా వెళ్ళిపోతాయి అన్నమాట. మనం ఏదైనా కోరుకున్నామంటే అది స్పష్టంగా నిజంగా ఊహించుకోవాలి.
ఒకవేళ మీరు ఏదైనా కోరికలు కోరుకున్నారనుకోండి, మీ కోరికలు ఇప్పటికే నెరవేరినట్లు, కళ్ళకు కట్టినట్లు మంచిగా ఫీల్ అవ్వాలి. అయితే ధనాన్ని కోరితే మీ బ్యాంక్ ఖాతాలో డబ్బు పెరిగినట్లు ఊహించుకోవాలి. మీరు ఒకవేళ కోరుకున్న జాబ్ చేరాలనుకుంటే, జాబ్లో చేరాలనుకుంటే కూడా మీరు ఆ జాబ్లో ఉన్నట్లు ఊహించుకోవాలి. ఇలా మనం ఊహించుకోవడం వల్ల మనకి జాబ్ వస్తుందా అంటే ఏమో, ఒకవేళ మనం పాజిటివ్గా ఏదైనా ఆలోచిస్తే, నేను ఒక విషయం కూడా తెలుసుకున్నాను. ఏంటంటే మనం ఏదైతే 21 డేస్లో మనం ఏదైనా ఒక్కదాని గురించే మనకు అది జరగాలి జరగాలని ఒక 21 డేస్ రోజు మనం మనసులో అనుకున్నాం అనుకోండి, ఖచ్చితంగా అది 21 డేస్ తర్వాత అది మన చేతులకు వచ్చేస్తుందండి. మనకి జాబ్ అయినా ఏదైనా. కొన్ని విషయాలు నేను విన్నాను, ప్లస్ నేను కూడా ట్రై చేస్తున్నాను. అలాగే అది కాకుండా మనసులో కోరికలను కోరుకోవడమే కాకుండా మనం ఇప్పుడు ఏదైనా చేయాలన్నా కూడా పని, ఆ పనిని ఖచ్చితంగా ఆపకుండా కష్టమైన 21 డేస్ మనం ఆ పని చేసామనుకోండి, ఆటోమేటిక్గా మనకి లైఫ్లో ఇంకా అది విడిచిపెట్టమనమాట, అంత స్ట్రాంగ్గా అయిపోతుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. అయితే మళ్ళీ తర్వాత ఆకర్షణ శక్తి కూడా పనిచేయకపోయిందనుకోండి, నెగిటివ్ ఆలోచనలు ఉండొచ్చు, వాటిని తొలగించాలి ఖచ్చితంగా. మీరు ప్రయత్నం లేకుండా ఫలితాలు ఆశిస్తూ ఉంటారు. ఇలా అంటే మనము ఏ పని చేయకుండా ఫలితాలు ఆశించామనుకోండి, అవి ఎప్పటికీ నెరవేరవు. నాకు తెలిసి నేను ఎప్పుడైనా కూడా మీకు చాలాసార్లు చెప్పాను, మనం ప్రయత్నించాలి. ప్రయత్నం చేసిన తర్వాత అప్పుడు మనం ఏదైనా సాధించలేదు అంటే అప్పుడు బాధపడాలి. కానీ అసలు ప్రయత్నమే చేయకుండా నాకు ఇది జరగలేదు అది జరగలేదు అని ఫీల్ అయితే అది మనదే ప్రాబ్లం అవుతుంది. అది మనకి మన ఆలోచనలు మనం ఖచ్చితంగా సాధించాలి అన్న పట్టుదలతోనే మనం ప్రయత్నించాలి. అసలు ఒక్కసారి కాదు, 100 సార్లు ప్రయత్నించి గెలిచిన వారు కూడా ఉన్నారు. అంటే 100 సార్లు 99 సార్లు ప్రయత్నించిన సక్సెస్ కాని వాళ్ళు 100వ సారి ట్రై చేసి సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మనకి మోటివేషనల్ థాట్స్లో ఇట్లా మనకి ఉంటా ఉంటారు కదా, వాళ్ళలో నేను చదివాను, పేరైతే గుర్తుకు రావట్లేదు నాకు. ఏదైనా కూడా కొంతమంది శాస్త్రవేత్తలు కానీ తత్వవేత్తలు కానీ దీన్ని పూర్తిగా నిజమని నమ్ముతారు. అప్పుడు వాళ్ళు సక్సెస్ అయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. ఇంకా ఆకర్ష శక్తి కేవలం ఆలోచించడమే కాదు, కృషి చేయాలని కూడా అంటారు. పాజిటివ్ ఆలోచనలు కేవలం సహాయపడతాయి కానీ మనకి అవసరమైన విషయాల్లో మార్చలేవు. అలాగే ఇంకా నాకు దీంట్లో చాలా చాలా విషయాలు అయితే బాగా నచ్చాయి. అయితే నేను కొన్ని మాత్రమే మీతో షేర్ చేసుకోగలిగాను. అయితే నాకు దీంట్లో ఏమర్థమైంది అంటే మీకు ఆల్రెడీ చెప్పాను కదా, మనం ఎప్పుడు కూడా పాజిటివ్గానే ఆలోచించాలండి. అయితే మీకు అంటే ఒక్కొక్కటి వివరంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయలేదు, కానీ నాకు దాంట్లో కొన్ని తెలిసిన పాయింట్స్ మాత్రం నేను అలా నోట్ చేసుకొని మీకు చెప్పాను. ఇంకా దీంట్లో చాలా విషయాలు ఉన్నాయండి. అసలు మంచి మంచి మనము ఇలాంటి బుక్స్ చదవడం వల్ల మన లైఫ్ని మనం నిజంగా మార్చుకోగలుగుతాము. నాకైతే చాలా బాగా నచ్చింది.
మనము దీంట్లో నాకు ముఖ్యంగా బాగా అర్థమైంది ఏంటంటే, మనం ఎప్పుడు పాజిటివ్గా ఉండాలనేది నాకు బాగా అర్థమైందండి. పాజిటివ్గా ఉండాలి, ఏదైనా మనం చేయగలుగుతాము, చేసినట్టే ఫీల్ అవ్వాలి. అండ్ హెల్త్ విషయంలో కూడా చాలా నేనైతే ఈ మధ్యలో ఏంటంటే ఎప్పుడు నాకు బాగాలేదు బాగాలేదు అన్న ఫీలింగ్లోనే ఉండిపోతున్నాను నిజంగా. దానివల్ల కూడా నాకు ఈ బుక్ చదవడం వల్ల నాకు కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి అనమాట. ఎప్పుడు కానీ మైండ్ని నెగిటివ్ థాట్స్కి అస్సలు పోనివ్వకూడదు. మనం ఎంత హ్యాపీగా ఉంటే మన లైఫ్ ఫ్యూచర్లో అంత హ్యాపీగా ఉంటుంది. ఇలా నాకు కొన్ని విషయాలు అయితే అర్థమైనాయి. అయితే నాకు బాగా నచ్చినాయి అనమాట. నాకు ఇందులో కొన్ని కొన్ని పాయింట్స్ అయితే మీకు నేను పాయింట్స్ రూపంలో కాకుండా నార్మల్గా నేను ఎలా చెప్పాలనుకుంటున్నానో అలా చెప్పాను అనమాట. నాకు తెలిసి బుక్ అయితే నాకు బాగా నచ్చింది. అంటే బుక్ తీసుకొని కూడా చదువుకోవచ్చు, కానీ నేను విన్నాను అనమాట కొన్ని కొన్ని ఇలా ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి కదా, వాటిల్లో అలా ఒక 5-6 పాయింట్స్ మాత్రమే మీకు చెప్పాను. ఇంకా అందులో చాలా చాలా ఉన్నాయి. అసలు బుక్ అంటే మీకు తెలుసు కదా, బోలెడన్ని ఉంటాయి. అదే మనం ఒక 4-5 పాయింట్స్ తెలుసుకుంటేనే నాకు ఎక్కడో తెలియని ఎనర్జీ అనేది వచ్చేసింది అనమాట. అలాంటిది బుక్కే చదివితే మనం ఇంకెంత హ్యాపీగా ఉంటామో చూడండి. కొన్ని కొన్ని బుక్స్ చదవడం వల్ల కూడా లైఫ్ని చేంజ్ చేసుకోవచ్చు. అలా చాలా బుక్స్ ఇంకా నేను కొన్ని కొన్ని మర్చిపోయాను, కానీ బుక్స్ గురించి అప్పుడప్పుడు నేను వింటూ ఉంటాను అనమాట. అలా వినడం వల్ల కూడా మన మైండ్ అనేది ఒకవేళ డిప్రెషన్లోకి వెళ్ళినా కూడా మనం మంచి ఆలోచనలతోని మళ్ళీ బయటపడగలుగుతాము. నిన్న మీకు వీడియోలో చెప్పాను కదా, కొంచెం డిప్రెషన్గా ఉంది, అస్సలు బాగాలేదు, ఏదోలా ఉంది అని చెప్పేసి. అందుకని నేను నిన్న మోటివేషనల్ బుక్స్ కొన్ని మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. అలా చదవడం వల్లనే నాకు నా మైండ్ అనేది కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. లేదు అంటే మైండ్ అనేది ఇంకా అలానే డల్గా ఉంటుందండి, నాకైతే ఏదోలా అనిపిస్తుంది.
మనం ఇలా డల్గా ఉంటే ఇంకా ఇంట్లో పిల్లల పరిస్థితి ఎలా ఉంటుందో చూడండి. ఇంట్లో మనం పెద్దవాళ్ళమే, మనం హ్యాపీగా ఉండకపోతే పిల్లలు కూడా అదే విధంగా తయారవుతారు. కాబట్టి ఎప్పుడైనా హ్యాపీగా ఉండడానికి ట్రై చేయాలి. అయితే ముఖ్యంగా ఇంకా ఈ మధ్యలో నేను ఇంకొకటి స్టార్ట్ చేశాను, ధ్యానం చేయడం కూడా. మెడిటేషన్ ఖచ్చితంగా చేసుకోవాలి. రోజుకొక మనం 10 నిమిషాలు చేసినా చాలు. మన కోరికల్ని మనం మనసులో క్లియర్గా ఉంచుకోవాలి. అప్పుడు మనం అనుకున్నది సాధిస్తాము. దీనివల్ల మనం విశ్వాసమే కాదు, మనం ఏదైనా కోరికలు కోరుకున్నా కూడా అవి నెరవేరుతాయి. అయితే ఇప్పటికే మీరు కోరుకున్నది దొరికిపోయిందని కూడా ఒక్కొక్కసారి భావించాలంట. నాకైతే చాలా ఎందుకు కానీ కొన్ని కొన్ని విషయాలు మనకి సిల్లీగా అనిపించవచ్చు, కానీ అవి నిజమే అండి. మనం ఏదైనా సాధించాము అని ముందే అనుకోవాలి. అనుకుంటేనే అది జీవితంలో సక్సెస్ అవుతాయి అని చెప్పేసి అంటున్నారు. నాకు బాగా నచ్చినాయి దీంట్లో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ విషయాలు అయితే.
మీ అందరికీ నచ్చిందా లేదా కూడా కామెంట్ చేయండి. అలాగే ఇంకా దీని గురించి అయినా కూడా చెప్పాలి అంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేనైతే ట్రై చేస్తాను. ఈరోజు మీకు ఒకవేళ నేను చెప్పిన విషయాలు ఇంకా మీకు అర్థం కాలేదు అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా మీరు ఒకసారి వైటీలో సెర్చ్ చేయండి సీక్రెట్ బుక్ అని. కొంతమంది ఇంకా క్లియర్గా చెప్తారేమో, ఎందుకంటే నేను చెప్పిన దానికంటే కూడా ఇంపార్టెంట్గా సేమ్ బుక్లో ఉన్న ఇంపార్టెంట్ పాయింట్స్ అనేది చెప్తూ ఉంటారు. నేనేంటంటే కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం చెప్పగలిగాను, అందులో ఒకటి రెండే చెప్పగలిగాను, ఎక్కువగా చెప్పలేదు. ఎందుకంటే నేను అవే నాకు బాగా నచ్చాయి అన్నమాట. అంటే ఏదైనా నెగిటివ్గా ఆలోచించకూడదు, పాజిటివ్గా ఆలోచించాలి. మనం లైఫ్లో సాధించలేము అని ఎప్పుడు అనుకోకూడదు, మనం సాధించినట్టే ఫీల్ అవ్వాలి. ఇలా కొన్ని కొన్ని విషయాలు. అలాగే మన హెల్త్ బాగుండాలంటే మనము ఎప్పుడు నెగిటివ్గా ఆలోచించొద్దు, తర్వాత ధ్యానం చేయాలి. ఇలాంటి చిన్న చిన్న టిప్స్ నాకు బాగా నచ్చినాయి. మనం ఇంకా చదువుతూ ఉంటే ఇంకా బోలెడన్ని ఉంటాయండి, కానీ అది బుక్ కొనుక్కొని చదువుకోవాలి. నేనైతే ప్రజెంట్ వీడియోస్ రూపంలో వింటున్నాను కాబట్టి దాంట్లోయే కొన్ని మీకు చెప్పానన్నమాట. కానీ మీరు ఖచ్చితంగా ఇలాంటి బుక్స్ అయితే చదవండి, మీ లైఫ్ని మీరు చేంజ్ చేసుకోవచ్చు. వీలైతే నేను బయటికి వెళ్తే మాత్రం కొన్ని బుక్స్ అయితే తీసుకురావాలి అనుకుంటున్నాను ఈ మధ్యకాలంలో. ఎందుకంటే మైండ్ అనేది అస్సలు బాగాలేదండి ఈ మధ్యలో. మన మైండ్ని మనము హ్యాపీగా ఉంచుకోవాలంటే ఖచ్చితంగా ఇలాంటి మోటివేషనల్ బుక్స్ అయితే చదవాలి. అలాంటి బుక్స్ చదవడం వల్ల మనం హ్యాపీగా ముందుకు వెళ్ళగలుగుతాము, లేదంటే నెగిటివ్గానే ఆలోచిస్తూ ఉంటాము. కానీ మీరు ఈ వీడియో చూసిన తర్వాత మాత్రం మీ నెగిటివిటీని అయితే ఆఫ్ చేసేసేయండి, ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి. మీ లైఫ్లో మీరు అనుకున్న గోల్స్ని రీచ్ అవుతారు. అండ్ నేను కూడా అవన్నీ వదిలిపెట్టాలని నిన్నట్టుండే చెప్పాను కదా, మీరు ఈ మార్చి 1 నుండి మీ లైఫ్ని మీరు కొంచెం చేంజ్ చేసేసుకోండి. అనవసరమైన విషయాలను బుర్రలో పెట్టేసుకొని మన మైండ్ని స్టోరేజ్ లేకుండా ఉంచకండి. మన మైండ్ అనేది అప్పుడు ఖాళీగా ఉండాలి, ఎంటీగా ఉండాలి. దాంట్లో ఎలాంటి అనవసరమైన విషయాల గురించి పెట్టుకోకూడదు. అది బాగా అర్థమైంది నాకు, అందుకనే మీకు చెప్తున్నాను, నేను ట్రై చేస్తాను కూడా. అండ్ మన vlog విషయానికి వస్తే ఈరోజు vlog ఏమో కానీ వెనకాలైతే చాలా విషయాలు చెప్పుకున్నాము. అండ్ ఇది వచ్చేసి నైట్ టైము. ఇక నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత వంట అనేది చేస్తున్నానండి. వంట చేస్తూ కూడా నేను అదే ఆలోచిస్తున్నాను. కొన్ని కొన్ని బుక్స్ చదివినప్పుడు ఏంటంటే కొన్ని ఇంపార్టెంట్ విషయాలు ఉంటాయి కదా, అవి మన మైండ్లోనే తిరుగుతూ ఉంటాయి. నేను ఈరోజు షాప్లో స్టిచ్చింగ్ చేస్తూ ఆ బుక్లోని కొన్ని మ్యాటర్స్ అయితే తెలుసుకున్నాను, చెప్పాను కదా, అంటే విన్నాను. వాటి గురించి ఆలోచిస్తూ వర్క్ చేస్తున్నాను అనమాట. మనం మంచి విషయాలు విన్నప్పుడు మంచిగా ఆలోచించాలి, ఎప్పుడుగా నెగిటివ్గా ఆలోచించకూడదు. నాకు అది ఆలోచనలు వస్తున్నాయి అనమాట, ఎంత బాగా రాశారు బుక్ అని చెప్పేసి. ఇంకా మనం కొన్ని పాయింట్స్ చదివాం కానీ అన్ని చదివితే ఇంకెంత బాగా ఇంప్రూవ్ అవుతాం మనము, మన లైఫ్ని మనం ఇంకెంత ఇంప్రూవ్ చేసుకుంటాము అని నాకు అనిపించింది. నిజంగా కొంతమంది ఏమంటారు రచయితలు అయితే ఎంత గ్రేట్ తెలుసా అండి. మనం మన లైఫ్ని ఎలా మార్చుకోవాలి అనేది వాళ్ళు ముందే మనకి రాసి పెట్టారనమాట. అలాంటి చదవడం వల్ల మనం ఎంతమంది లైఫ్ ఎంతలా మార్చుకున్నారు. ఇంకా ఆలోచిస్తూ మొత్తానికైతే వంట అయితే చేస్తున్నాను. ఈరోజు అయితే కొబ్బరి పచ్చడి చేస్తున్నాను. నిన్న కొబ్బరికాయ కొట్టాను కదా, ఇంకా కొబ్బరి ఒక మొక్క ఉండే దాంట్లో కొన్ని పల్లీలు వేసి అయితే పచ్చిమిర్చి వేసి వేపేసాను. తర్వాత మిక్సీ పట్టేటప్పుడు అండ్ 2-3 వెల్లుల్లి రెబ్బలు, జీలకర్ర, కొంచెం సాల్ట్ వేసి మిక్సీ పట్టేసాను. తర్వాత తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపులో అయితే ఇంకా ఎండుమిర్చి ఇంక ఇవన్నీ వేసేసి తాలింపు పెట్టేసాను. ఇంకా కర్రీ అంతా అయిపోయిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసాను. టైం వచ్చేసి అయితే అప్పటికి 9:30 అవుతుంది. మా వారైతే ఈరోజు ఇంకా రాలేదు, టైం చూస్తున్నాను అందుకే. 10 అవుతుంది అన్నారు, ఇంకా మీరు తినేసేయండి అన్నారు. మేము తింటా ఉంటే మా వారు కూడా వచ్చేసారు. మొత్తానికి ఈరోజు అయితే మన vlog అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. అండ్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. అఫ్కోర్స్ మీ అందరికీ నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇస్తారు కదా. అండ్ నాకు తెలిసిన వరకు నేను చాలా ఇంప్రూవ్ అయ్యాను ఏమో అనిపిస్తుంది. అంటే ఈ విషయాలన్నీ విన్న తర్వాత నాకు ఎందుకు ఈరోజు కొంచెం ఎనర్జీగా అనిపిస్తుంది, హ్యాపీగా అనిపిస్తుంది, మైండ్ అంతా రిలీఫ్గా అనిపిస్తుంది. మీరు కూడా తప్పకుండా ఈ విషయాలు తెలుసుకోండి. ఒకవేళ నా దగ్గర అంటే నేను చెప్పిన విషయాలు మీకు అర్థం కాకపోతే ఖచ్చితంగా ఒకసారి మీరు వైటీలో ట్రై చేయండి. దాంట్లో ఇంపార్టెంట్ విషయాలు అయితే మీకు చెప్తారు, బాగుంటాయి. నచ్చితే ఒకసారి బుక్ కూడా తీసుకొని చదవండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.